Hi hello viewers, నేను మీ మీ Anjana singing Hari. Friends, ఈరోజు కూడా సీరియల్ సాంగ్ పాడాలనుకుంటున్నాను. కళ్యాణ వైభోగమే అనే సీరియల్ సాంగ్ పాడాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. ఫస్ట్ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఎందుకంటే నా వీడియోస్ మరింత వ్యూవర్స్ ముందరికి తీసుకెళ్తుందని, దోహదపడుతుందని ఆశతో లైక్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వారంటే పక్కన ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేస్తే నా ఆల్ సాంగ్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా రిసీవ్ అవుతాయి. సాంగ్లోకి వెళ్దామండి. నల్లని మబ్బుల మధ్యకు వెళ్ళి వెన్నెల ముగ్గులు వేసిందెవరు, కన్నుల కౌగిట కలలే కూర్చిందెవరు, రంగులు పొదిగిన వాసంతాన్ని రివ్వున రమ్మని పిలిచిందెవరు, గుప్పెడు గుండెకు చప్పుడు నేర్పిందెవరు, అచ్చ తెలుగు అక్షరాల మాలే అంతులేని ఇంత గొప్ప కేలి హోలీ, లక్ష లక్షణాల పాల వెళ్ళి కొలువు చూడ పిలుపు వచ్చేరారే మీరే. నింగికి నేలకు మధ్యన జరిగే వైభోగాన్ని చూద్దాము రండి, సిరితో శ్రీహరి అడుగులు కూడే వేళ. ఈ కళ్యాణపు వైభోగానికి కొత్తగా పేరేం పెడదామండి, ముల్లోకాలకు కబురే పెట్టండరు. నీ కస్తూరి తిలకం ఏ దస్తూరి వర్ణం అని అడిగేనే ఆ సూర్య తేజం, ఈ పారాని పాదం ఆ నడయాడే గుమ్మం ఇక అవుతోంది ఓ స్వర్గధామం. చందనాల చందమామ రావే ఆనందనాల చెయ్యి అందుకోగా వేగ, వంద ఏళ్ళ సంబరాలు మీకై గంతులేస్తూ స్వాగతించి నిన్నే చేరి. నల్లని మబ్బుల మధ్యకు వెళ్ళి వెన్నెల ముగ్గులు వేసిందెవరు, కన్నుల కౌగిట కలలే కూర్చిందెవరు, రంగులు పొలిగిన వసంతాన్ని రివ్వున రమ్మని పిలిచిందెవరు, గుప్పెడు గుండెకు చప్పుడు నేర్పిందెవరు, అచ్చ తెలుగు అక్షరాల మాలే అంతులేని ఇంత గొప్ప కేలి హోలీ, లక్ష లక్షణాల పాల వెళ్ళి కొలువు చూడ పిలుపు వచ్చేరారే మీరే. Thank you thank you viewers. మరింత నా ఛానల్ని ముందుకు నడిపిస్తూ ఆదరిస్తారని కోరుకుంటూ మనస్ఫూర్తిగా నేను మీ అంజనా సింగింగ్ హరి.